హాయ్ ఫ్రెండ్స్, నల్గొండ జిల్లా చింతపల్లి మండలము వింజమూరు గ్రామంలో నిర్మించిన ఆలయం ఇది. నాగార్జున సాగర్ హైవే పక్కన ఈ ఆలయము కావేటి పకీరా గారు నిర్మించారు. ఇక్కడ మెయిన్ దర్వాజా ఇంకా నిర్మాణంలోనే ఉంది. ఇక్కడ దర్వాజా ముందు విగ్రహాలు ఇలా చేయించారు, కానీ కలర్స్ చేయించలేదు ఇంకా. ఆగస్టులో బ్రహ్మోత్సవాలు ఉంటాయంట. అప్పుడు ఎంత ఇంకా చూడడానికి చాలా బాగా చేస్తారు. ఆ బ్రహ్మోత్సవాలకు తప్పకుండా వెళ్ళండి. దగ్గర ఉన్న వాళ్ళు, దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు చాలా చూడడానికి బాగుంటది కాబట్టి. ఇది నాగార్జున సాగర్ నుంచి దేవరకొండ వెళ్ళే హైవే ఇది. నాగ హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ వెళ్ళే హైవే ఇది. హైవే పక్కన ఇలా ఉంటుంది ఆలయం. కావేటి పకీరా గారు దంపతులు వాళ్ళు. ఆ వెంకటేశ్వర స్వామి ఆలయం ముందు ఆంజనేయ స్వామి విగ్రహము, ఆయన ఊళ్ళో వెంకటేశ్వర స్వామి విగ్రహాలు, ఆ, మరియు రకరకాల దేవతామూర్తుల విగ్రహాలన్నీ ఇక్కడ ఉంటాయి ముందు. ఇక్కడ గరుత్మంతుని విగ్రహం కూడా వెంకటేశ్వర స్వామి ముందే ఉంటుంది. ఆ పైన ఉన్నది వెంకటేశ్వర స్వామి ఆలయము. ఆ, మేము మా పాప వెళ్ళినాము ఆలయానికి, అప్పుడు తీసిన వీడియో ఇది. ఆ, గర్భగుడిలో వీడియో తీయలేకపోయాము. ఇది శివాలయం, వెంకటేశ్వర స్వామి ఆలయం పక్కనే ఉన్న శివాలయం. పేరు కూడా హరిహర క్షేత్రం కాబట్టి హరి హరి హరుడు ఇద్దరు ఉంటారు ఇక్కడ. ఇక్కడ శివాలయం ధ్వజస్తంభము పూర్తిగా రాతితో చెక్కబడి ఉన్నది. చాలా బాగా చెక్కడం జరిగింది ఈ ధ్వజస్తంభాన్ని. చూడడానికి మాత్రం చాలా బాగుంది. ధ్వజస్తంభం మీద రకరకాల దేవతామూర్తుల విగ్రహాలు కూడా ఉన్నాయి. శివాలయం ఎంట్రన్స్ లోనే ఆర్చ్ కట్టడం జరిగింది. ఆర్చ్ మీద శివపార్వతుల శివపార్వతుల విగ్రహాలు ఈ విధంగా చూడడానికి చాలా బాగున్నాయి. ఎంట్రన్స్ ఈ విధంగా ఉంది. ఎప్పటి నుంచో కొబ్బరి చెట్లు ఉన్నాయి. కావేటి పకీరా గారి ఫోటో ఇది. శివాలయం ముందు పెట్టడం జరిగింది. ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం, మొత్తం పూర్తి వెంకటేశ్వర స్వామి ఆలయం ఇది. పైన ఆలయం ఉంటుంది, కింద ఆలయానికి సంబంధించిన ఆఫీసులు అవి ఉంటాయి. ఆ ఇంకా ఎంట్రన్స్ లో కొన్ని విగ్రహాలు చేయలేదు, చేస్తారు. ఆగస్టు కల్లా అన్ని పూర్తవుతాయి. ఆగస్టు బ్రహ్మోత్సవాలలో చూడడానికి చాలా బాగుంటుంది. ఇది వెంకటేశ్వర స్వామి ధ్వజ ధ్వజస్తంభము. వెంకటేశ్వర స్వామి కింద ఇలా ఆంజనేయ స్వామి, ఆయన ఊళ్ళో వెంకటేశ్వర స్వామి ఈ విధంగా సిమెంట్ తోని విగ్రహాలు మలచబడ్డాయి. చాలా బాగున్నాయి. మొత్తం కింద గ్రానైట్ రాయపరచడం జరిగింది. ఆ, ఇది యజ్ఞశాల అంటే యాగశాల. ఇక్కడ మీరు అడ్రస్ కూడా గమనించవచ్చు. ఈ యొక్క ఆలయం అడ్రస్ వింజమూరు, వీటి వైపీ నగరు, చింతపల్లి, నల్గొండ జిల్లా. ఈ యాగశాల కూడా యాగాలు జరిగినప్పుడు ఇక్కడ యజ్ఞాలు యాగాలు చేస్తారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు, ఆలయ సిబ్బంది కూడా చేస్తారు. ఇక్కడ చూడడానికి చాలా బాగుంటది. మండపం కొద్దిగా చిన్నగా ఉంది. స్వామివారి పాదాలు, స్వామివారి పాదాలకు సపరేట్ ఒక మండపం చేయడం జరిగింది. ఆ మండపం కలరు చూడడానికి చాలా బాగుంది. ఈ విధంగా దూరం నుంచి చూస్తే ఆలయం, వెంకటేశ్వర స్వామి ఆలయం ఈ విధంగా కనిపిస్తది. ఇక్కడ బయట కూడా మండపంలో వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవార్ల విగ్రహాలు ఆ, ఒక మండపం కింద చూడడానికి చాలా బాగున్నాయి. మండపం కింద పెట్టారు ముందు వెంకటేశ్వర స్వామి ముందు.
ఆ, ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహాల ముందు భాగాననే ఇలా దత్తాత్రేయ స్వామి, సాయిబాబా, నాగదేవతలు, శివుడు, వినాయకుని విగ్రహాలు, సీతారామచంద్రుల విగ్రహాలు అన్ని ఇక్కడ ఉంచడం జరిగింది. ఇక్కడ కూడా పూజలు జరుగుతాయి. ఆ టెంకాయ కొట్టాలంటే ఇక్కడనే కొట్టాలి. ఇక్కడ శివలింగానికి విభూతి మొత్తం పూయడం జరిగింది. శివలింగానికి ఎదురుగా నంది. ఇక్కడ హరి ముడుపు మండపం అంటారు. ఈ మండపంలో ముడుపులు కట్టుకుంటారంట. ఆ ఈ విధంగా ముందు నుంచి ఉంది. ఇక్కడ కావేటి పకీర గారి చిత్రపటం ఇక్కడ ఉంచడం జరిగింది. ఆ ముందు భాగంలో ఇలా వెంకటేశ్వర స్వామి ముందు భాగంలో ఇలా ఉంది. ఇక్కడ పైన వెంకటేశ్వర స్వామి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ ఇవ్వండి.